బంగ్లాదేశ్లో హిందువుల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి, వెంటనే ఆ దాడులు ఆపాలి అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో నిన్న ఒక పెద్ద ర్యాలీ తీశారు హిందువులు. ఏ పత్రిక చూసినా, ఏ టీవీ ఛానల్ ఆన్ చేసినా హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. ఎక్కడ? బంగ్లాదేశ్లో. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఈ గొడవల్ని భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల మీడియా ఎలా ప్రొజెక్ట్ చేస్తా ఉంది అంటే, భారతదేశానికి సంబంధించినటువంటి హిందువులు బంగ్లాదేశ్లో బ్రతుకుతూ ఉంటే వీళ్ళు హిందువులు కాబట్టి, వీళ్ళు హిందూ దేవీ దేవతలను పూజిస్తారు కాబట్టి, వీళ్ళందరూ హైందవ్యాన్ని ఆచరిస్తారు కాబట్టి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ముస్లిం సహోదరులు పెద్ద ఎత్తున హిందువుల మీద దాడులు చేస్తున్నారు, హిందువులను చంపుతున్నారు, హిందువుల గుడులను కూలగొడుతున్నారు, హిందువులకు అసలు రక్షణ లేకుండా పోయింది. కావాలని ఉద్దేశపూర్వకంగా హిందువులనే టార్గెట్ గా చేసుకొని హిందూ మతాన్ని బట్టి వాళ్ళు భారతీయులు కాబట్టి వాళ్ళ మీద అక్కడ దాడులు జరుగుతున్నాయి అని ఓదరగొడతా ఉన్నారు ఇక్కడ. అయితే అక్కడ ఏం జరుగుతుందో ఆ వాస్తవాలు తప్పనిసరిగా మనందరికీ తెలియాలి. లేకపోతే పదే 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 ఒక అబద్ధాన్ని చెప్తే అదే నిజమేమో అనుకునే పండితులు కూడా మన దేశంలో ఉన్నారు. వాస్తవంగా అక్కడ ఏం జరుగుతుంది? హిందువుల మీద మాత్రమే దాడులు జరుగుతున్నాయా? వాళ్ళు హిందువులు కాబట్టి దాడులు చేస్తున్నారా? దాడులు చేస్తున్నటువంటి వ్యక్తులు ముస్లింసా? కేవలం మత ప్రాతిపదికన మాత్రమే భారతీయ హిందువులను అక్కడ చంపుతున్నారా? మరి దీని వెనుకున్నటువంటి కథా కమిషన్ ఏంటో ఒకసారి చూద్దాం. బంగ్లాదేశ్లో ప్రధానమంత్రిని పదవి నుంచి దించడం కోసం విద్యార్థి నేతలు జరిపినటువంటి ఉద్యమం గాడి తప్పి అల్లరి మూకల చేతుల్లోనికి వెళ్ళింది. ఆ తర్వాత మతానికి సంబంధం లేకుండా, కులానికి సంబంధం లేకుండా, ప్రాంతానికి సంబంధం లేకుండా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మనుషులందరి మీద అక్కడ దాడులు జరిగాయి. అక్కడ ఉన్నటువంటి ఒక గొప్ప విషయాన్ని ఇక్కడ కొన్ని మీడియా సంస్థలు దాచిపెడుతున్నాయి. అవేంటంటే, హిందువుల గుడుల ముందు ముస్లిం సహోదరులు కర్రలు పట్టుకొని కాపలా కాస్తున్నారు. హిందువుల గుడుల మీద, హిందువుల ఆలయాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ దాడి జరగడానికి వీల్లేదు అని చెప్పి ముస్లిం సహోదరులు అక్కడ పహారా కాస్తున్నారు. హిందువుల గుడులను ముస్లిమ్స్ పడగొట్టట్లా, హిందువుల ఆలయాల మీద అల్లరి మోకలు దాడులు చేయకుండా ముస్లిమ్స్ అక్కడ కాపలా కాస్తున్నారు. ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికలో ప్రధాన శీర్షికలో ఈ విషయాన్ని రాశారు. ఎవరికైనా అనుమానం ఉంటే ఆంధ్రజ్యోతి పత్రికలో చూసుకోవచ్చు. అలాగే ముస్లిం సహోదరులు హిందువుల ఇళ్ల దగ్గరికి వెళ్ళి మీరెవరూ భయపడకండి, మీకేమీ జరగదు, మేము మిమ్మల్ని కాపాడుకుంటామని చెప్పి హిందువులను అక్కడ ధైర్యపరుస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ అల్లరి మోకలు ఎవరైతే ఉన్నారో హిందువులను మాత్రమే కాదు ముస్లిమ్స్ ను కూడా చంపుతున్నారు. ముస్లిమ్స్ ను మాత్రమే కాదు క్రైస్తవులను చంపుతున్నారు. అన్ని మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులను చంపుతున్నారు. సినిమా హీరోలను చంపారు, ఎమ్మెల్యేలను చంపారు, ఎంపీల ఇళ్ల మీద దాడులు చేశారు, పోలీస్ స్టేషన్ల మీద దాడులు చేశారు, పోలీసులను చంపి, పోలీస్ ఆఫీసర్లను చంపి ఫ్లైఓవర్ల మీద వేలాడదీశారు, జడ్జిల మీద దాడులు చేశారు, కోర్టుల మీద దాడులు జరిగాయి, విద్యా సంస్థల మీద దాడులు జరిగాయి. అక్కడ జరిగినటువంటి దాడులు విధ్వంసకరమైనటువంటి దాడులు. అందులో అన్ని మతాలకు సంబంధించినటువంటి ప్రజలు గాయపరచబడ్డారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఒక శాడిస్ట్కి, ఒక సైకోకి, విధ్వంసం చేయాలనుకుంటున్నటువంటి ఒక ఉన్మాదికి మతంతో ఏం సంబంధం ఉంది? ఇక్కడ కరుణాకర్ సుగ్గున చెప్పినట్లు, లలిత్ కుమార్ చెప్పినట్లు, హమారా ప్రసాద్ చెప్పినట్లు, లేకపోతే సోకాల్డ్ ఇంకొక హిందూ జర్నలిస్టులు చెప్పినట్లుగానో, మీరు హిందువులు కాబట్టి మీరు హిందూ దేవీ దేవతలను పూజిస్తారు, మీరు భారతదేశం నుంచి వచ్చారు కాబట్టి మీరు ఇక్కడ బతకడానికి వీల్లేదు అని చెప్పి హిందువుల ఆడపిల్లల మీద దాడులు చేసుకుంటా, హిందువుల కుర్రాలను చంపుకుంటా, హిందువుల గుడులను కూలగొడితే మనం అనొచ్చు కేవలం మతం ప్రాతిపదికన మా భారతీయులైనటువంటి హిందువుల మీద దాడులు జరుగుతున్నాయని. కానీ అక్కడ జరుగుతున్నది అది కాదు. ఇది కేవలం కుట్రపూరితంగా ఆ కోణంలో ప్రచారం చేస్తున్నారు ఇక్కడ హిందుత్వవాదులు, హిందుత్వ సంస్థలు. దయచేసి ప్రజలు గమనించాలి. ముస్లిమ్స్ అక్కడ హిందువులను చంపట్లేదు, ముస్లిమ్సే హిందువులకు కాపలాగా నిలబడ్డారు. ముస్లిమ్స్ అక్కడ హిందువుల ఆలయాలను కూల్చట్లేదు, ముస్లిమ్స్ అక్కడ హిందువుల ఆలయాల ముందు కర్రలు పట్టుకొని పహారా కాస్తున్నారు. ఈ గొడవల్లో అనేక మంది ముస్లిం సహోదరులు చనిపోయారు. ఈ గొడవల్లో అనేక మంది ముస్లిం నాయకులు చనిపోయారు. ఈ గొడవల్లో అనేక మంది ముస్లింల మసీదులు కూల్చబడ్డాయి. సో మతపరమైనటువంటి చిచ్చు పెట్టాలని, తద్వారా భారతదేశంలో ఉండే క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ ని టార్గెట్ చేయాలని హిందుత్వ వాదులు ఇక్కడ ప్రయత్నం చేస్తున్నారు. అయితే మీ ఆటలు సాగు. గోడి మీడియా ఎంత ఏడ్చినా, మీ యూట్యూబ్ ఛానల్స్ లో ఎంత ఓదరగొట్టినా, మీరెంత పొగబెట్టినా ప్రపంచానికి అక్కడ ఏం జరుగుతుందో తెలుసు.
హిందువుల మీద దాడులు జరిగితే ర్యాలీలు తీశారు, చర్చా వేదికలు పెట్టారు, గుండెలు బాదుకున్నారు, కన్నీళ్లు గార్చారు, సహాయ కార్యక్రమాల కోసం ముందుకు రండి అని పిలుపునిస్తున్నారు. అంతా బాగానే ఉంది. మరి ఎక్కడో పక్క దేశంలో బంగ్లాదేశ్లో జరిగినటువంటి గొడవలు ఇవాళ అన్ని మీడియా సంస్థలకు కనపడ్డాయి, ఎలక్ట్రానిక్ మీడియాకు కనపడ్డాయి, ప్రింట్ మీడియాకు కనపడ్డాయి, రాజకీయ నాయకులకు కనపడ్డాయి, ప్రజాప్రతినిధులకు కనపడ్డాయి, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారే. మరి సొంత దేశం భారతదేశంలో, మన దేశం ఇది, మనందరి దేశం, మన దేశంలో మన పౌరుల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి ఈ మీడియా ఎందుకు మాట్లాడలా? ఈ ప్రధానమంత్రి ఎందుకు మాట్లాడలా? మణిపూర్ రాష్ట్రాన్ని తగలబెట్టినప్పుడు, క్రైస్తవుల ఇళ్లు కాల్చేసినప్పుడు, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రాణాలు తీసినప్పుడు, తుపాకీలతో కాల్చినప్పుడు, ఆడబిడ్డల్ని, కన్న తల్లుల్ని, సొంత చెల్లెల్ని నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించి మానభంగాలు చేసి చంపినప్పుడు, ఇది ఎక్కడ అన్యాయమని మాట్లాడినటువంటి వ్యక్తి తలని నరికి గుమ్మానికి వేలాడదీసినప్పుడు, ప్రాంతానికి ప్రాంతాన్ని కాల్చి బూడిద చేసినప్పుడు, క్రైస్తవుల అనాథాశ్రమాల్ని, క్రైస్తవుల వృద్ధాశ్రమాల్ని, క్రైస్తవుల బైబిల్ కాలేజీల్ని పూర్తిగా ధ్వంసం చేసినప్పుడు దేశభక్తులకు మణిపూర్ జ్ఞాపకం రాలేదా? బంగ్లాదేశ్ మీద ఉన్న ప్రేమ మణిపూర్ మీద ఎందుకు లేదు దేశభక్తులకి? ఏ ఎందుకు మాట్లాడలా? అస్సాంలో, రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో, ఉత్తరప్రదేశ్లో మతం పేరుతో మారణ హోమం జరుగుతోంది. ఇక్కడ చంపుతున్నది కేవలం హిందుత్వ వాదులు. క్రైస్తవులను చంపుతున్నారు, ముస్లింలను చంపుతున్నారు, దళితులను చంపుతున్నారు, గిరిజనులను చంపుతున్నారు. దీని గురించి ఎందుకు మాట్లాడలా? అది మీ హృదయాన్ని కదిలించలేదా? మీ మనసు కనబడలేదా? మీ కళ్ళు చూడలేకపోతున్నాయా? మీ చెవులు వినలేకపోతున్నాయా? మీ నోర్లు మాట్లాడలేకపోతున్నాయా? భారతదేశ రాజ్యాంగాన్ని నాశనం చేసి, మత స్వేచ్ఛ హక్కును చంపి, భావ ప్రకటన స్వాతంత్రపు హక్కుకు సమాధి కట్టి, బైబిల్ పట్టుకుంటే అరెస్ట్ చేస్తున్నారు, యావజ్జీవ కారాగార శిక్ష అంటున్నారు, జైళ్లలో పాస్టర్స్ ని నలగగొడుతున్నారు, ప్రాణాలు తీస్తున్నారు జైళ్లలో పెట్టి. దేశభక్తులకు అవన్నీ గుర్తు రాలేదా? బత్తాయిగాళ్ళకి ఇవేమీ కనబడట్లేదా? కళ్ళుండి కబూదులయ్యారా? చెవులుండి వినలేని వాళ్ళు అయిపోయారా? చెవిటి వాళ్ళు అయిపోయారా? కథలు పడుతున్నారు కథలు. వినేవాడు ఉంటే చెప్పేవాడు షేక్స్పియర్ అని జనాలకి చెప్తున్నారు. మతం పేరుతో దాడులు ఎక్కడ జరుగుతున్నాయి? అవి మీరే చేస్తున్నారు. ఎన్నో కుటుంబాలను బలి తీసుకున్నారు, ఎంతో మంది ప్రాణాలు తీసుకున్నారు, ఎంతో మంది ఆడబిడ్డలను చంపారు, ఎంతో మందిని నగ్నంగా ఊరేగించారు, ఎంతో మంది నోట్లలో నోళ్లలో మూత్రాలు పోశారు, ఎంతో మందిని చెట్లకు కట్టేసుకుంటారు, ఎంతో మంది నగ్నంగా నడిపించారు రోడ్ల మీద హిందుత్వవాదులు భారతదేశంలో. మరి దీని గురించి ఎవడు మాట్లాడలేదే? అన్ని గొంతులు ఆ రోజు అన్ని మూసుకొని నవరంధ్రాలు మూసుకొని కూర్చున్నారు. మరి ఈ రోజు అంటే గొంతులు లెగుస్తున్నాయి బంగ్లాదేశ్ అని. దాన్ని చూపించి ఈ దేశంలో ఉండే క్రైస్తవుల్ని ముస్లింలు చంపాలనుకుంటున్నారా?
పూర్తిగా అక్కడ జరుగుతుంది విధ్వంసం, అది మతాలతో సంబంధం లేనిది. ఇక్కడ వీళ్ళు ఏడ్చినట్లుగా, ఈ దిక్కుమాలిన ఛానళ్ళు మాట్లాడుతున్నట్లుగా మతం పేరుతో జరుగుతున్న దాడి కాదు. అయినా దాన్ని కూడా ఖండిస్తున్నాం. ఏ మతాన్నైనా సరే, ఏ మతాన్ని ఆచరించే వ్యక్తులనైనా చంపే హక్కు ఇంకొక మతం వాడికి లేదు. కాబట్టి బంగ్లాదేశ్లో భారత మూలాలు ఉన్నటువంటి వ్యక్తుల మీద జరుగుతున్న దాడులను మేము కూడా ఖండిస్తున్నాం. అయితే పూర్వాపరాలు ఎలాంటివో మీకు తెలియాలి కాబట్టి విషయాలు చెప్పాను. ఇక రెండో విషయం, మధ్యప్రదేశ్లో ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి ముగ్గురు వ్యక్తులు ఎనభై ఎనిమిది పుస్తకాలు రాశారు. ఆ ఎనభై ఎనిమిది పుస్తకాలు ఎవడు కొనట్లేదనో, మధ్యప్రదేశ్లో గవర్నమెంట్ మనదే కదా, మనం ఏ నిర్ణయం తీసుకున్నా అడిగేది ఎవడు, ఈ క్రైస్తవులకి, ముస్లింలకి, ప్రజాస్వామ్యవాదులకి, కమ్యూనిస్టులకి, కాంగ్రెస్ వాళ్ళకి అంత దమ్ముందా అనుకొని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. వీళ్ళు రాసిన ఎనభై ఎనిమిది పుస్తకాలు ప్రభుత్వ పాఠశాలలో, ప్రైవేటు పాఠశాలలో కొని పాఠ్యాంశాల్లో ఆ పుస్తకాలను చేర్చాలని చెప్పారట. ఆర్ఎస్ఎస్ కి సంబంధించినటువంటి వ్యక్తులు రాసిన మూడు పుస్తకాలను పాఠ్యాంశాల్లో, ఎనభై ఎనిమిది పుస్తకాలని పాఠ్యాంశాల్లో చేర్చాలట. అంతే, అంటే శూద్రులు, అతి శూద్రులు, అంటరాని వారు, ముట్టరాని వారు, ఇక మీకు తెలుసు కదా కథలన్నీ కూడా, సతీ సగమనం, బాల్య వివాహాలు, మూఢనమ్మకాలు, బలులు, జోగిని వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ, ఇవన్నీ కూడా మళ్ళీ పిల్లలు నేర్చుకోవాలి. ఇప్పుడు అవి నేర్పాలి, చాలా కష్టపడి నేర్పుతున్నారు. ఇప్పటికే చాలా మంది పిల్లలు పేడ తింటున్నారు నేల మీద కూర్చొని. నేను ఆ వీడియో అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. చదువుకున్న విద్యార్థులు ఆవుల దగ్గరికి వెళ్ళి మూత్రం తాగుతున్నారు. ఆవులు అవి ప్రశాంతంగా మూత్రం పోసుకునే అవకాశం కూడా లేదు వాటికి. ఎవడిని నోరు పడతాడో తెలియని పరిస్థితి, అలా తయారైపోయింది పరిస్థితి. ఎలా చేయాలన్నమాట భారతదేశాన్ని. సిగ్గులేదురా మీకు, ఏం బతుకులురా మీ అసలు. ఛీ! దేశానికి స్వతంత్రం వచ్చిందని చెప్పుకోవడానికి సిగ్గేస్తా ఉంది మాకు మీరు చేస్తున్నటువంటి పనులు చూసి. బ్రిటిష్ వాళ్ళు పోయారు, మనువాదులు వచ్చారు, మీ చేతుల్లో చస్తున్నాం కదరా, ఎంతమందిని చంపుతారు, ఎన్ని ప్రాణాలు తీస్తారు, దేశ సంపదని దోచుకొని దేశాన్ని సర్వనాశనం చేస్తూ వదిలిపెట్టారు. మతం పేరుతో మీరు చేస్తున్న అరాచకత్వం అంతా ఇంత, కులం పేరుతో మీరు చేసిన విధ్వంసం అంతా ఇంత, మత మార్పిడి నిరోధక బిల్లుల పేరుతో ఎంతమంది పాస్టర్లను చంపారు, ఎన్ని ప్రాణాలు తీశారు, ఎంతమంది ఆడబిడ్డల్ని మానభంగాలు చేశారు, ఎంత విధ్వంసం చేస్తున్నారా. మిమ్మల్ని అడిగే దిక్కు లేకుండా పోయింది. వాళ్ళ రాజ్యాంగాన్ని మారుస్తా ఉంటున్నారు, క్రైస్తవులకు ముస్లింలకు ఉండే ఓటు హక్కు తీసేస్తా ఉంటున్నారు, క్రైస్తవులు ముస్లింలు ఖురాన్లు చంపడానికి సిద్ధపడమని పిలుపునిచ్చారు, క్రైస్తవులు ముస్లింలు ఆడబిడ్డలను గ్యాంగ్ రేపులు చేయమంటున్నారు, దేశాన్ని హిందుస్థాన్గా మారుస్తానంటున్నారు. మీకడ్డే ఉందిరా, మిమ్మల్ని అడిగేదేవారు అసలు? అడ్డు అదుపు లేదు. ప్రధానమంత్రి మీవాడు, రాష్ట్రపతి మీకు సంబంధించిన వ్యక్తి, ముఖ్యమంత్రులు మీ వాళ్ళు, ఎస్పీలు, కలెక్టర్లు మీ వాళ్ళు, జడ్జిలు మీ వాళ్ళు. ఇప్పుడు మీకు హిందువులకు కష్టం వచ్చింది భారతదేశంలో.
అధికారం అంతా మీ చేతిలో ఉంది, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీ చేతుల్లో ఉంది. కొన్ని కోట్ల మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు ఉన్నాయి. ఆర్మీని చేతుల్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి వల్ల మీకు కష్టం వచ్చింది. వాళ్ళ ఒక చెంప కొడితే మరొక చెంప చూపించమని చెప్పిన క్రైస్తవుల వల్ల దేశ ద్రోహులైపోయారు. అందరూ బాగుండాలని ప్రార్థన చేసే ముస్లిం సహోదరులు దేశ ద్రోహులయ్యారు. ఊరవతల బతుకుతున్న దళితుల వల్ల దేశ ద్రోహులయ్యారు. అది పరిస్థితి. ఇక మూడవది, ప్రపంచ దేశాలన్నీ కూడా యుద్ధం వైపుకు వెళ్ళిపోతున్నాయి. ఇజ్రాయెల్, ఇరాక్, పాలస్తీనా హమాస్తో మొదలైనటువంటి గొడవ చిలికి చిలికి గాలివానైనట్లు కొన్ని దేశాలు ఇజ్రాయెల్ వైపు, మరికొన్ని దేశాలు ఇరాన్ వైపు నిలవబడి చివరికి మూడో ప్రపంచ యుద్ధం దగ్గరికి వెళ్ళి అందరం కూడా అణుబాంబులు వేసుకుని చచ్చే పరిస్థితి. మరొక వైపు బ్రిటన్లో భయంకరమైనటువంటి గొడవలు, దేశాలన్నీ కొట్టుకొని వస్తుంటే భారతదేశంలో మాత్రం మన వాళ్లే మన వాళ్ళ మీద కత్తులు పట్టుకుని తిరుగుతాం. ఇంత జరుగుతూ ఉంటే మన పాస్టర్లు ఏ పాస్టర్ మీద బురద చల్దాం, ఏ పాస్టర్ మీద బురద పోద్దాం, ఎవరి గురించి చెడుగా ప్రచారం చేద్దాం, ఎవరిని డౌన్ చేద్దాం, ఎవరిని దొక్కేద్దాం, ఎవరిని నాశనం చేద్దాం, అమ్మ పెట్టదు అడుకు తిన్నవదు అన్నట్లు మనకు జాత కాదు, చేత చేతనైన మగాడు ఎవడైనా కనపడితే ఓర్చుకోలేము. ఈర్ష్య, కుళ్ళుబోతనం, అసూయ. ఒకవైపు యావజ్జీవ కారాగార శిక్ష ప్రకటించారు. ఉత్తరప్రదేశ్ లో ఉండే చర్చిలన్నీ కూడా మూతపడుతున్నటువంటి పరిస్థితి. పాస్టర్లు అందరూ కూడా ఏడుస్తున్నారు. అక్రమంగా జైళ్లలో పెట్టి తొక్కేస్తున్నారు వాళ్ళని. జరుగుతున్న విషయాలు చెప్తుంటే నీ నోటి నుంచి ఇప్పుడు మంచి మాటలు రావా? పతివ్రత శిరోమణి మాట్లాడుతున్నారు. జరిగేదే చెప్పాలిగా. మీకోసం తీయటి కథలు అబద్ధాలు ఏడ చెప్పాను నేను? సిగ్గు లేకపోతే సరే. ఈ వీడియోని షేర్ చేయండి, విషయాలు అందరికీ తెలియాలి. ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మీ అందరికీ వందనాలు.